హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 36వ వచనము. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. హలేలుయా, హలేలుయా. ఏమి పొందు నిమిత్తము మనకు ఏం అవసరమై ఉన్నదంటండి? దేవుని యొక్క వాగ్దానము పొందు నిమిత్తము మనకి ఏం అవసరము? ఓరిమి అవసరము. ఓరిమి అంటే ఏమిటండి? ఓర్పు. చాలా పర్యాయ పదాలు దానికి ఉన్నాయి. సహనము, సహించుట కదా. ఒక ఆత్మీయ జీవితంలో ఒక వ్యక్తి ఎదగాలి అని అంటే మనకి అవసరమైంది ఓరిమి. ఎవరు తీరుస్తారంట? దేవుడు తీరుస్తాడంట. కానీ మనం అడిగేటప్పుడు ఏమడుగుతాము? నాకు ఓర్పి ప్రభు అని ఎవరమన్నా అడిగామా? అడిగారా? నాకు ఒక ఓర్పు కావాలి ప్రభా, నాకు సహనం కావాలి ప్రభా అని మనం ఎప్పుడైనా అడిగామా? దేవుని యొక్క వాగ్దానం మనం పొందుకోవాలి, దేవుని యొక్క వాగ్దానం మనం అనుభవించాలి అని అంటే మనకి ఏం అవసరము? ఓర్పు అవసరము. ఓర్పు లేనిదే మన అవసరతలు తీర్చబడవు. నీకు ధనము అవసరం. ఈ లోకంలో ధనం లేకుండా ఎలాగండి? కావాలి. మన ఉద్యోగం కావాలి, మన చదువుల్లో విజయం కావాలి, సమస్యల మీద విజయం కావాలి, అపం మీద విజయం కావాలి. ఇవన్నీ కూడా విజయాలు, ఈ అవసరతలన్నీ మనకు తీర్చబడాలంటే ముఖ్యంగా మనలో ఉండవలసింది ఏం సెలవిస్తున్నారు దేవుడు అంటే ఓర్పు అవసరము అంటున్నారు. ఓర్పు గురించి మనం తీసుకుంటే మనం ఎక్కువగా మనం బైబిల్ గ్రంథంలో యోబు గారిని మనం తీసుకుంటాం కదా. ఓర్పు, ఆయనంత ఓర్పు కలిగిన వ్యక్తి బైబిల్ గ్రంథంలో ఎవరునూ చూడము. చాలా మంది బయట కొన్ని శ్రమలు పడుతున్నప్పుడు యోబు గారు లాంటి శ్రమలు పడుతున్నామండి మేము అంటారు. నిజంగా యోబు గారు లాంటి శ్రమలు మనకు వస్తే ఎప్పుడో దూషించేవాళ్ళం ఆయన్ని కదా. భార్య దూషించి మరణం కమ్మ అంటున్నా కూడా మూర్ఖురాలా అని తిట్టలేదు, కానీ మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడకమ్మా అన్నాడు. అదైతే మనమైతే మూర్ఖురాలనే అని అంటాము కదా. దేవుడు ఇచ్చాను, దేవుడు తీసుకొనేను అంటున్నాడు. మనం ఏమంటామంటే దేవుడు ఇచ్చాడు, ఎందుకు తీసుకున్నాడు, ఇచ్చి తీసేసుకున్నాడు, కొంచెం కాలం కూడా అనుభవించలేదే కదా. అబ్రహామును తీసుకుంటే 25 సంవత్సరాలు ఆయన ఓర్పు వహించాడు. దేనికి? వాగ్దానము పొందుకొనుటకు. హల్లెలూయా. ఈ రోజు మనకి ఇప్పుడు ప్రార్థన చేస్తే ఈ క్షణంలో కార్యమైపోవాలన్నంత ఎలాగా మనము ఉంటాము. కానీ ఏదైనా దేవుని సన్నిధిలో మనం పొందుకోవాలంటే మొదట మనకి ఓర్పు చాలా అవసరం. ఓర్పు ఉండడం వల్ల మనకు జరిగే కార్యాలు ఏంటి కదా. ఓర్పు వల్ల అంట కొన్ని దోహ కార్యాలు జరగకుండా ఆగుతాయంట. ఓర్పు వల్ల ప్రాణములు దక్కుతాయంట. ఓర్చుకున్నట వలన వాగ్దాన ఫలమును పొందుకుంటాము. హల్లెలూయా. ప్రసంగి 10:4 చెప్తున్నాడు, ఓర్చుకునుట వలన అంట ద్రోహ కార్యాలు జరగవంట. హల్లెలూయా. ప్రసంగి 10:4.
ఏలువాడు నీ మీద కోపపడిన ఎడల నీ ఉద్యోగము నుండి నీవు తొలగకపోకుము. ఓర్పు గొప్ప ద్రోహ కార్యములను జరగకుండా చేయును. హల్లెలూయా. మనం ఒక చోట వర్క్ చేస్తున్నాము, జాబు పని, మన పనిలో మనం ఉన్నప్పుడు యజమానులు అనేవాళ్ళు, అధికారులు అనేవాళ్ళు సహజంగా ఒక కోపడతారు కదా. వారు ఏదో పని చెప్పారు, ఆ పని మనం చేయలేకపోతాం. ఒక్కోసారి మనకు అనారోగ్యం ఉండని, మనం ఏ విధంగా ఉండని, కానీ వారు చెప్పిన పని పూర్తి చేయాలని వాళ్ళు అనుకుంటారు. ఒకవేళ ఆ సమయానికి మనం చేయలేకపోయినప్పుడు వారు ఏం చేస్తారు? కోప్పడతారు. కోప్పడి నువ్వు ఓర్చుకోకుండా నువ్వు కాకపోతే నాకు ఇంకొకటి అని వచ్చేసావే అనుకో. మన సామెత కూడా ఒకటి ఉంటుంది కదా, ముల్లెల్లి ఆకు మీద పడ్డా ఆకెళ్ళి ముళ్ళు మీద పడినా చిరిగిపోయేది ఆకే. ఆకు లాంటి మన జీవితాలు. దేవుడు బలపరుస్తాడు, కానీ నీకు ఓర్పు నేర్పుతాడు. సరే, నువ్వు ఎలా ఓర్చుకోవాలి? కోప్పడ్డాడు, సరే, అది అతని న్యాయం, నీ దగ్గరే అన్యాయం ఉంది, చెప్పిన పని నువ్వు సమయానికి చేయలేదు కాబట్టి కోప్పడ్డాడు. కానీ నువ్వు అలా కాదు నన్ను అంటాడా, నువ్వు కాకపోతే ఇంకొకరు అని మనం అతన్ని తిరస్కరించి ఇంకో చోటుకి వెళ్ళామనుకోండి, నీకంటే అతను గొప్పవాడు కాబట్టి ఇంకో చోట కూడా నీకు ఉద్యోగం రాకుండా చేయగలడు కదా. అదే నువ్వు ఒక్క సెకండ్ ఓర్చుకొని, అయ్యో నిజమే కదా, నేను ఈ పని చేసి ఉంటే ఈ మాట నన్ను అనేవారు కాదు కదా, నేను చేయకపోవటం వల్లనే కదా కదా. దేవుడు కూడా మన జీవితంలో కొన్ని వాగ్దానాలు చేశారు. నిన్ను ఐశ్వర్యవంతుని చేస్తాను కదా, నీ సమస్యల నుంచి విడిపిస్తాను, నిన్ను ఘనముగా నిలబెడతాను అని దేవుడు మాట్లాడినప్పుడు ఆ యొక్క వాగ్దానం మన జీవితంలో నెరవేరాలి అని అంటే మొదట మనకి కావలసింది ఓర్పు. నువ్వు ఓర్చుకోకుండా నీ సొంత ఆలోచనలతో కొన్ని పనులు చేసినప్పుడు ద్రోహ కార్యాలు జరుగుతాయి. ఏం జరుగుతాయి? ద్రోహ కార్యాలు జరుగుతాయి. ద్రోహ కార్యాలు అని అంటే నువ్వు చూడని కార్యాలు చూడాల్సి వస్తుంది. దేవుడు నీకు మేలు చేస్తానంటాడు, కానీ నీ జీవితాలు ఆ మేలు జరగకుండా ఏదో కీడు నీ మీదకి వస్తున్నప్పుడు నువ్వు ఎక్కడ ఇది నాకు మేలు జరగకుండా కీడు జరుగుతుంది అనే ఆలోచన కలగకుండా ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు, చేస్తా అన్నాడు, చేయలేదు, నమ్మాను కానీ ఫలితము లేదు అని మనము ఓర్చుకోకుండా మన నోటికి వచ్చినట్టుగా మనం మాట్లాడుతూ ఉంటాము. నిజముగా దేవుని యొక్క వాగ్దానం అబ్రాహాముకి దేవుడు ఇస్తాను అన్నాడు, ఇస్తానన్న ఒక్క మాటని పట్టుకున్నాడు, నిలబడిపోయాడు. ఈరోజు 25 సంవత్సరాలు అక్కల 25 రోజులు మనం ఓర్చుకోలేకపోతున్నాం కదా. 25 దినాలు, 25 గంటలు, పోనీ ఒక రోజు 24 గంటలు ఒక రోజు, 25 గంటలు కూడా మనము దేవుని సన్నిధిలో దేవుడు మనకు ఒక మాట వాగ్దానం చేసినప్పుడు ఇంకా నెరవేర్చలేదు, ఇంకా నెరవేర్చలేదని అనుకుంటాం. కానీ ఇది నెరవేర్పులోనికి రావాలి అని అంటే నేనేం చేయాలి?
కదా. నేనేం చేయాలి అంటే ఎటువంటి సమస్యలు వచ్చినా చెదరకుండా నిలబడాలి. ఒక అబ్రహాం లాగా. అబ్రహాము చివరికి బిడ్డ పుట్టుతాడో లేదో అని శారమ్మన్నా కొంచెం అనుమానించింది, కానీ అబ్రహాం గారు మాత్రం ఎక్కడ అనుమానించకుండా ఓర్పుతో సహనంతో వెళ్ళి ఉన్నాడు. అలాగే మనం ఓర్పు కోసం చూస్తే ఇస్సాకు ఆదికాండం 26వ అధ్యాయంలో చూస్తే కూడా ఇస్సాకు ఎంతగానో ఓర్చుకున్నాడు. కరువు కాలం మందు తను ఒక దేశంలో ఉన్నప్పుడు అక్కడ తండ్రి తవ్వించిన బావులను తవ్విస్తూ ఉండగా అతను ఒక బావి తవ్వించినప్పుడు ఆ దేశస్తులు వచ్చి ఇది మా బావి అని తీసుకొని వెళ్ళిపోయారు. హల్లెలూయా. ఇది మా బావి అని తవ్వించినప్పుడు వాళ్ళతో గొడవ పడ్డాడా? ఏం మాట్లాడలేదు, సైలెంట్గా వచ్చేసాడు. దేవుడు నీకు ఆ దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, అది నీవు పొందుకోవాలి అని అంటే మొదట నీకు ఓర్పు అవసరము. నీకు ఎంత ఓర్పు అవసరం అంటే నీ దేవుడు నీకు ఏం చేశాడు అని నీ చుట్టూ ఉన్న ప్రజలు అంటారు, నీ సంఘము కూడా అనొచ్చు, నువ్వు ఏం పాపం చేసావో ఇన్ని శ్రమలు పడుతున్నావో అని అనొచ్చు, నువ్వు ఏ ద్రోహం చేసావో నీకు ఈ బాధలు అనుభవిస్తున్నావు అని అంటారు. యోబుని స్నేహితులు అలాగే అన్నారు కదండి, భార్యతో సహా ద్వేషించింది, కానీ అతను ఓర్చుకున్నట్టు వలన రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. హల్లెలూయా. ఇస్సాకు కూడా ఇక్కడ బావి తవ్వించినప్పుడు అబీమెలెకు వచ్చి ఆ దేశం యొక్క రాజు వాళ్ళు వచ్చి ఇది మాది అన్నప్పుడు ఏం మాట్లాడలేదు, కష్టపడ్డాడు కదా. ఎవరు కష్టపడ్డాడండి? ఇస్సాకు కష్టపడ్డాడు, తన పనివారు కష్టపడ్డారు. పూర్తి చేసిన బావులను తవ్వించినప్పుడు మాది అన్నప్పుడు అసలు ఓర్పు వస్తుందా? మనమే అనుకుందాము, ఓర్పు వస్తుందా? మా పనివారు కష్టపడ్డారు, మేము కష్టపడ్డాము, మేము సంపాదించుకున్నాము, ఇప్పుడు నువ్వు వచ్చి నీదంటావేంటి? న్యాయంగా కూడా అది ఇస్సాకుకే రావాలి. కానీ వాళ్ళు అడిగినప్పుడు సరే అక్కడ గొడవ వద్దు, ఎడము వద్దు అనుకున్నాడు, ఇచ్చేశాడు. సరే అక్కడి నుంచి తప్పుకొని ఇంకో చోటకు వచ్చాడు, ఇంకో చోట బావి తవ్వాడు, అక్కడికి వచ్చి ఇది మాది అన్నారు. ఒకసారి అంటే ఓర్చుకుంటాం కానండి, 2-3 సార్లు ఇలా చేస్తే ఏం ఓర్చుకుంటాం చెప్పండి? నేనైనా ఓర్చుకోను, ఎవరమైనా ఓర్చుకోము. అక్కడికి కూడా వచ్చి వాళ్ళు ఈ బావి మాది, ఈ నీళ్లు మావి, నువ్వు ఎవరు అని అడుగుతున్నారు. కానీ నిజానికి అవి అబ్రహాము తన తండ్రి అయిన అబ్రహాము తవ్వించిన బావులనే తవ్వించాడా? ఇంకా వేరే ప్రాంతంలో వేరే తవ్వించాడా? లేదు కదా, తన తండ్రి కష్టపడి తవ్వించిన బావులనే తవ్వించాడు. ఒక్కోసారి మనదే, మన కళ్ళ ముందే కూడా మనకి అందకుండా వేరే వారు దోచుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మనం ఉగ్రులం అయిపోతాం, ఓర్చుకోలేము. నా నరం లేని నాలుక ఎన్నైనా అంటదని ఈ నోటితో ఇదే ఆశీర్వచనం పలుకుతాము. మళ్ళీ కోపం వచ్చిందంటే కాస్త ఓర్చుకోకుండా ఇదే శాపవచనాలు ఇదే నోటితో మనము పలుకుతాము. అక్కడ కూడా ఇస్సాకు ఎంతో ఓర్చుకొని సరే తీసుకోండి అని చెప్పి మళ్ళీ మూడో బావి. ఇతను ఓర్చుకుంటున్నాడు, వాళ్ళకే సహనం లేదు. మూడో బావి దగ్గరికి వాళ్ళు రాలేకపోయారు. హల్లెలూయా. ఎందుకంటే ఇతన్ని రెచ్చగొడదాం అనుకుంటున్నారు, ఇతన్ని ఏదో ఒక రకంగా రెచ్చగొట్టి ఈ దేశం నుంచి వెళ్ళగొట్టాలనుకుంటున్నాడు. కానీ ఇస్సాకు యొక్క ఓర్పు ఆ దేశ రాజే తన దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగేదాకా దేవుడు చేసి ఉన్నాడు. హల్లెలూయా. ఎవరైతే మిమ్మల్ని ద్వేషించారో, దూషించారో, అనరాని మాటలు అన్నారో, నిందించారో, మీరు ఓర్చుకున్నట్టు ద్వారా వారినే దేవుడు మీ పాదముల యొద్దకు తీసుకొస్తాడు. ఓర్పు గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా కాపాడుతుంది. అదే మీరు ఓర్చుకోకుండా మాటకి మాట ఏదైనా తిరగబడి అన్నారనుకోండి, అసమాధానము, గొడవలు, ఏం ఓర్చుకోమంటారండి అసలు అంటారు కదా. బైబిల్ చదివి రక్షణ పొంది క్రీస్తులో రక్షించబడిన మనకి దేవుడు అంటున్నాడు, నీకు ఓర్పు అవసరము, నీకు ఓర్పు లేదు, నీకు సహనము లేదు, లేడికి లేచిందే పరుగు అనుకుంటే నీకు ఓర్పు వస్తుందా? నువ్వు అడిగిందల్లా దేవుడు వెంట వెంటనే ఈ పొద్దున అడిగితే సాయంత్రం, సాయంత్రం అయితే ఉదయం, మధ్యాహ్నానికి ఇచ్చేస్తాడు. అప్పుడు నీకు ఇక్కడికి వెళ్తాయి కళ్ళు. నేను ఏది అడిగితే అది దేవుడు ఇస్తున్నాడు. కానీ ఒక విశ్వాసికి ఓర్పు చాలా అవసరం. అది దేవుని ఐశ్వర్యంలో దాచబడి ఉన్నది. హల్లెలూయా. అప్పుడు మనం దేవుని ఏం అడగాలి అని అంటే, ప్రభువా, ఈ సమస్యల్లో నుంచి, ఇరుకుల్లో నుంచి, ఈ ఇబ్బందుల్లో నుంచి నేను చాలా బాధపడుతున్నాను, నాకు ఓర్పు దయచే ప్రభువా, నాకు ఓర్పును దయచే ప్రభువా. ఎందుకంటే ఓర్చుకున్నట్టు ద్వారా రెండంతల ఆశీర్వాదం, సహించుకున్నట్టు ద్వారా రెండంతల ఆశీర్వాదము కదా. ఇస్సాకు ఆ దేశ రాజే వచ్చి ఇస్సాకు దగ్గర క్షమాపణ అడిగి ఉన్నాడు. మరి యోబు ఓర్చుకున్నట్టు ద్వారా తను రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకొని ఉన్నాడు. మన వాగ్దాన ఫలము పొందుకోవాలి అని అంటే ఓర్పు అవసరము. అబ్రహాముకు దేవుడు చేసిన వాగ్దానము పొందుకున్నటకు ఎంతో ఓర్మి కలిగి ఉన్నాడు. ఓర్చుకుంటేనంట ప్రాణాలు కూడా దక్కుతాయంట. హల్లెలూయా. లూకా సువార్త 21వ అధ్యాయం 19వ వచనము. మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు. ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించమన్నాను. ఇంకో చెంప చూపించక్కర్లేదు, వీడి చేయి కొట్టడానికి లెగుస్తుండగానే మన రెండు చేతులతో వాడి చెంపలు వాయిస్తున్నాం. హల్లెలూయా. ఇక ఓర్పు ఎక్కడుంది? ఓర్పు నేర్పించాలనుకుంటున్నాడు దేవుడు ఈరోజు మనకి. ఆయన గొప్ప కార్యాలు మన కొరకు ప్రణాళిక వేసి ఉన్నాడు. ఆ ప్రణాళికలోకి మనం వెళ్ళాలి అని అంటే మొదటగా మనకి కావాల్సింది ఏంటండి? ఓర్పు కావాలి. ఓర్చుకున్నట్టు ద్వారా ప్రాణములు దక్కుతాయి. ఓర్చుకున్నట్టు ద్వారా వాగ్దాన ఫలమును పొందుకుంటాము. ఓర్చుకున్నట్టు ద్వారా ద్రోహ కార్యాలు జరగకుండా మేలుకరమైన కార్యాలు మనకి జరుగుతాయి. హల్లెలూయా. మొదటిగా దేవుడు మనకి ఏం అవసరం అంటున్నాడు? ఆత్మీయ జీవితంలో ఒక వ్యక్తి ఎదగాలి అని అంటే ఓర్పు అవసరం.